నమస్కారం అండి. భర్తృహరి గారి నీతి శతకంలో నేడు 35వ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ఆజ్ఞాకీర్తి పాలనం బ్రాహ్మణానాం దానం భోగో మిత్రు సంరక్షణం చ येషామేతే షడ్గుణాన ప్రవృత్తాః కోర్ధస్తేషాం పార్థివోపాశ్రయేణ. భావం: ఓ రాజా, ఆజ్ఞాపాలన, కీర్తి, బ్రాహ్మణ రక్షణ, దానము, అనుభవశీలము, మిత్ర సంరక్షణమును ఆరు గుణములు ఏ రాజుకు ఉండవో అతనిని ఆశ్రయించుట వలన ఏమి ప్రయోజనం? అనగా సద్గుణాలు లేని ప్రభువును ఆశ్రయించరాదని ఈ పద్యం యొక్క భావం. సమాప్తం.